Anakapalli నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా అంతా ఒక నామమే వినిపిస్తుంది. కూటమిలో ముఖ్యంగా జనసేన ఎమ్మెల్యేగా ఆయన అల్లుడుగా ఉన్న ఒక వ్యక్తి రామ్కి పేరును వాడేస్తున్నారో లేక ఆయన నిజంగానే ఇన్వాల్వ్ అవుతున్నాడో తెలియదు, కానీ ఎక్కడికి వెళ్ళినా అంతా రామ్కి మయం అనే జపం వినిపిస్తుంది. అధికారంలో ఉన్న వైసీపీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా కొన్ని చోట్ల రామ్కి చెప్పాడు, రామ్కి చేసుకోమంటున్నాడు అని చెప్తున్నారని బహిరంగంగా చెప్తున్నారంటే పరిస్థితులు అర్థం చేసుకోవచ్చు. టౌన్ ప్లానింగ్, ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ నిర్లక్ష్యం కారణంగా వాళ్ళు జేబులు నింపుకొని అనధికార కట్టడాలకు అనుమతులు ఇవ్వడం, దీనిని ప్రశ్నించిన వారి దగ్గరకు వచ్చే ముఖ్యమైన సమాధానం రామ్కి కట్టుకోమన్నారు, రామ్కి చేసుకోమన్నారు, మేము ఎవరికి ఏం సమాధానం చెప్పవలసిన పని లేదు అంటూ అటు జీవీఎంసీకి రావాల్సిన ఆదాయానికి గండి కొడుతూ వీళ్ళ ఆదాయాన్ని పెంచుకుంటున్నారు. పంచాయతీలో ఏం తక్కువ కాదు, పంచాయతీలో కూడా సెంటు భూమి మొదలుకొని ఎకరా ఎకరాలు విల్లాలు విల్లాలు ఎటువంటి నామ్స్ పాటించకుండా పంచాయతీ నుండి అనుమతులు పొందకుండా నిర్మాణం చేస్తున్నా ప్రశ్నిస్తే నోటీసులు ఇచ్చాం అయిపోయింది మా పని అని చేతులు దులుపుకుంటున్నారే తప్ప ఎవరు ఖచ్చితమైన విధులు పాటించకపోవడం ఒకటైతే, సర్పంచులు సైతం మా గ్రామాల్లో మా పంచాయతీలో ప్లాన్ పెట్టుకునే సంస్కృతి లేదని చెప్తున్నారంటే దౌర్భాగ్యమైన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆలోచించుకోవచ్చు. ఇంకొక అడుగు ముందేసి రామ్కీ గారు కట్టుకోమన్నారండి అని చెప్పడం రెండోది మనం చర్చించుకోవాల్సిన అవసరం. ఆదాయం మనకు పెరగాల్సిన పని లేదా, మనం అభివృద్ధి చెందాల్సిన అవసరం లేదు, వీళ్ళు అభివృద్ధి చెందితే చాలు, వీళ్ళు జేబులు నింపుకుంటే చాలు. పంచాయతీలు కానీ మనం ఉన్న మున్సిపాలిటీలు కానీ ఆదాయం అక్కర్లే, మన మీద ట్యాక్సులు వేసి మన మీద వసూలు చేసి మన మీద రుబాబు చేయడం తప్ప ఇంకేమి ఇక్కడ లేదు. దయచేసి నిజంగా రామ్కి ఇన్వాల్వ్మెంట్ ఉండి ఉంటే తక్షణమే ఎమ్మెల్యే దీనిపై దృష్టి సారించి దీనికి అడ్డుకట్ట వేయాలని కోరుతున్నారు. ఒకవేళ నిజంగా రామ్కి ప్రమేయం లేకపోతే ఆయనే స్వచ్ఛందంగా ఇటువంటి వాటిపై కొరడా జొలిపించి ఎక్కడ అక్రమ కట్టడాలు జరుగుతున్నాయో గుర్తించి వాటన్నిటికీ ఫైన్ వేసి అటు జీవీఎంసీకి కానీ ఇటు పంచాయతీలో కానీ ఆదాయం పెంచాలన్న డిమాండ్స్ వినిపిస్తున్నాయి. దీనికి స్పందించాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు.